ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు ప్రవ్వా. అయ్యా, మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మల్ని రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అయోగ్యులంగా జీవించినప్పటికీ, ఎంత అవిశ్వాసులంగా, అపనమ్మకస్తులంగా బ్రతికినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగల దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చెయ్యు రోగమునకైనను నీవు భయపడకుందువు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అన్న మీ వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తన చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతన్ని గనపరచెదను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతను విడిపించి అతని గొప్ప చేసెదను అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలను ఎడబాయువాడు కాడు, నీ స్వాస్థ్యమును విడనాడువాడు కాడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నుండును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను రక్షించెదను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లెనను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయ్యుండదు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమ పరచెదవు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెదకుడి మీకు దొరుకును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తట్టుడి మీకు తీయబడును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి యుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చెయ్యువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించారు తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు, అత్యధికంగా ఆశీర్వదించినారు, ఉన్నతంగా దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మను కూడా అయ్యా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీకు మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గతించిపోయినప్పటికీ కూడా మమ్మను క్షేమంగా కాపాడినారు దేవా. అయ్యా, ఈనాడు మేము క్షేమంగా జీవముతో ఉన్నామంటే అది మా మంచితనం, మా భక్తి, యోగ్యత, అర్హత ఏమాత్రం కాదు గని ఉచితంగా మీరు చూపిన కృపే అని మీ పాదాల వద్ద ఒప్పుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు ఈ దినమున మా జీవితంలో జరిగించండి తండ్రి. మీరు మాత్రమే అద్భుతాలు చేసే దేవుడవు ప్రవ్వా, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, అసాధ్యమైనది సాధ్యము చేసే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియనన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి.
నిజమే దేవా, ఈనాడు మా అక్కరలు, కొరతలు, అవసరతలు, కరువులు అన్నిటినీ ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి దేవా మీ సహాయం కొరకు మేము ఎదురు చూస్తుండగా, నిరీక్షణ కలిగి కనిపెట్టుకుని ఉంటుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా బిడ్డలైన వారు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరీక్షలు రాసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి, చక్కటి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహ ప్రయత్నం చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు కనికరించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున సహాయం చెయ్యండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా. విడాకులు పొందాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది స్త్రీలు ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని కూడా మీరు కనికరించండి దేవా. విధవరాళ్ల పక్షమున కార్యం జరిగించండి దేవా. భార్య లేని భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. తల్లిదండ్రులు లేని బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈ విధంగా ప్రవ్వా బిడ్డలు ఎందరినైతే కోల్పోయి ఒంటరితనంతో బ్రతుకుతున్నారో, దిక్కులేని వారిగా ఉంటున్నారో అలాంటి బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని, వారందరినీ మీ రెక్కల చాటున భద్రపరచమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డల జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే తండ్రి. ఈ సమయాన దేవా మీ వైపే చూస్తున్నాము, మీకే మొరపెడుతున్నాము. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడే భార్య భర్తల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ మీరు దీవించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఎంతో మంది బిడ్డలు అబార్షన్ అయి బాధపడుచుండగా వారి బాధను తొలగించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. మరలా బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ప్రియులు అనారోగ్యాలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, హాస్పిటల్లో ఐసీలో మరణ పడకపై ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం ప్రకారం బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా.
బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దీర్ఘకాలిక వ్యాధులతోటి ఎంతో కాలంగా పడకలపై ఉంటూ నిస్సహాయ స్థితిలో కన్నీరు కారుస్తూ దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీరే వారిని లేవనెత్తండి దేవా. అయ్యా, బిడ్డలు కోల్పోయిన బలాన్ని, శక్తిని మరలా వారికి అనుగ్రహించమని, అయ్యా మంచి ఆరోగ్యంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి వారందరికీ ఈ దినమున మీ సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయండి ప్రవ్వా. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిర్మాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ కావాల్సిన అక్కరలను, అవసరతలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక కొరతల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఆటంకాల వల్ల మధ్యలోనే విడిచిపెట్టే వారిగా ఉంటున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ దినమున దేవా. అయ్యా, ఆగిపోయిన కన్స్ట్రక్షన్స్ అన్ని కంప్లీట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి. వారి బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. కుటుంబాలను ఆశీర్వదించండి. సంఘాలను వర్ధిల్ల చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరచండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ అనేక ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో, పాపంలో, చెడు స్నేహాలలో జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు దృష్టించండి. వారితో మీరు మాట్లాడండి. వారి పాపాన్ని మీరు ఒప్పింప చెయ్యండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలోకి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు నీ బిడ్డలైన వారిని హింసించేవారు ఎంతో మంది ఉంటున్నారు, దూషించేవారుంటున్నారు, అవమానాల పాలు చేసేవారుంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరి చెర నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. పరిచర్య చేసే బిడ్డలందరినీ భద్రపరచండి దేవా. ప్రియులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి కుటుంబాలను దీవించండి, వారిని పోషించండి, భద్రపరచండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మిమ్మల్ని ఎరగని వారు, మీ పేరు తెలియని వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని రక్షించి కాపాడి భద్రపరిచి మీ సన్నిధిలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ రాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. ఏ ఒక్కరూ లోకంలో పాపంలో విడిచిపెట్టబడకుండా, నరకానికి పాత్రులుగా ఉండకుండా యుగ యుగాలు ఆ యొక్క పరలోకంలో మీ ముఖ దర్శనం చేసుకునే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమకరంగా చేరులాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో మంది ప్రవ్వా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తుండగా అట్టి వారి ప్రయత్నాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా ఫారెన్లో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి, కాపాడండి, సజీవులనుగా ఉంచండి, బిడ్డల్ని భద్రపరచండి, వారి చేతి కష్టాన్ని దీవించమని, ప్రతి భయం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, ఎదుగుదలను అనుగ్రహించండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడు ప్రవ్వా, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. అయ్యా, బిడ్డలు రకరకాల పనులు, ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపు దేవుడవు, దయచూపు దేవుడవు, దయచేసి దేవా బిడ్డలందరూ ఎదుర్కొనే ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాలనన్నిటినీ మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఏ ఒక్కరికి చెడు వార్తలు వినబడకుండా సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలందరికీ మీ తోడు, మీ సహాయాన్ని అందించమని, ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో గొప్ప ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రీతిగా ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి దేవా. వారి కుటుంబాలను దీవించండి, ఉద్యోగాలను, వ్యాపారాలను వర్ధిల్ల చెయ్యండి, ప్రియుల అక్కరలు, కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున మీరే మమ్మను పోషించండి దేవా, మీరే మమ్మను భద్రపరచండి, మా అక్కరలు కొరతలన్నింటినీ తీర్చమని, మాలో ఉండే భయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మా చూపులు, తలంపులు, మాటల ద్వారా ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా ఉండకుండా, పాపంలో పడిపోకుండా, మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా, మీ యందు భయం భక్తి కలిగి నిర్దోషులంగా, అయ్యా మీకిష్టులంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఎంతో మంది బిడ్డలు మీ పాదాల వద్ద సాగిలపడి విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతో మొరపెడుతుండగా ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించమని, మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచు మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి, దీవించి, ఘనపరిచి, బలపరచునుగాక. God bless you.